హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. శివన్నారాయణ ఇంటికి తన కంపెనీకి సంబంధించిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వచ్చి జ్యోత్స్న తీసుకున్న డెసిషన్స్ వల్ల కంపెనీ అంతా లాస్లో నడుస్తుంది అని చెప్పడంతో ఆడిటర్ని పిలిపించి నిజాలని తెలుసుకుంటారు శివన్నారాయణ అండ్ దశరథ్. జ్యోత్స్న తప్పు చేసింది కాబట్టి తల దించుకొని చూస్తూ ఉంటుంది. అయినా ఎంప్లాయీస్ అందరూ 50+ ఏజ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని తీసేసి న్యూ ఎంప్లాయీస్ని హైర్ చేసుకుందామని జ్యోత్స్న చెప్తున్నా శివన్నారాయణ మాత్రం ఒప్పుకోరు. చూడు జ్యోత్స్న, నీకు నెల రోజులు టైం ఇస్తున్నాను, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. లాస్లో ఉన్న మన కంపెనీకి ప్రాఫిట్స్ వచ్చేలా చేయాలి. లేదు చెయ్యలేకపోతే నీ పొజిషన్లో వేరే వాళ్ళు సీఈఓగా కంటిన్యూ అవుతారు. కాబట్టి నిర్ణయం నీకే వదిలేస్తున్నాను. Whatever decision you take, but profits చూడాలి మన కంపెనీ అని చెప్పి శివన్నారాయణ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఛ, తాతయ్య ఏంటి ఇలాంటి డెసిషన్ తీసుకున్నాడు? ఇప్పటి వరకు నష్టాలు నడుస్తున్న ఈ డొక్కు లాంటి సైకిల్ లాంటి కంపెనీని ఇప్పుడు ప్రాఫిట్స్ చేసేయాలా, ఎలా ఎలా ఇన్ఫ్లేట్ చేయాలి అని ఆలోచనలో పడుతుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా కార్తీక్ దీప దగ్గరికి వస్తారు. దీప వైపు చూస్తూ, మరదలా నువ్వు విన్నావో లేదో నాకు తెలీదు, కానీ అత్త అచ్చం నీలాగే మాట్లాడింది తెలుసా అని అంటారు. బావా, ఆవిడ నాలా మాట్లాడడం కాదు, నేనే అమ్మలా మాట్లాడాను, ఎంతైనా తను నా అమ్మ కదా అని అంటుంది పాపం దీప. చూసావా దీప, ఈ విషయం అత్తయ్య అంత త్వరగా తెలుసుకుంటే బాగుండు అనిపిస్తుంది, కానీ వాటికి కావాల్సిన సాక్ష్యాలు ఉండాలి కదా. అయినా అంతా ఒకటవ్వాలి, మనం అనుకున్నవన్నీ జరగాలి, అప్పుడు మాత్రమే నిజాలన్నీ బయట పెట్టాలి అని అంటారు కార్తీక్. బావా బావా అది కాదు, ముందు అమ్మా నాన్నని కలుపుతానన్నావు కదా, ఆ విషయంలో ప్లాన్ ఏం చేశావు అని అడుగుతారు. ప్లానేగా, నేను చెప్తానులే, నువ్వేమీ కంగారు పడద్దు అని దీపా కార్తీక్ హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుకుంటుంటే దూరం నుండి శివన్నారాయణ చూస్తూ ఉంటారు. చూసి కార్తీక్ వైపు చూస్తూ, రే కార్తీక్, ఎప్పటికైనా నా అసలైన వారసుడివి నువ్వేరా, కానీ ఆ విషయం నేను నీతో బయటికి చెప్పుకోలేను. మన మధ్య చాలా చాలా దూరాలు ఉండొచ్చు, నీవు నా మనవడివి కాదని నేను అందరి ముందు చెప్పొచ్చు, కానీ అది మాత్రం నిజం కాదు. ఎప్పటికైనా ఈ ఇంటి అర్హతలో కంపెనీ సీఈఓలో ఉండే బాధ్యత నీదే, ఆ విషయం నాకు తెలుసు అని శివన్నారాయణ ఎమోషనల్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఇది ఇలా ఉండగా కాశీ స్వప్న ఇద్దరు ఒక అతనికి యాక్సిడెంట్ చేస్తారు కదా, సో ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు అతన్ని. ఇంకా డాక్టర్ బయటకు వచ్చి సార్ ఇప్పుడు అతనికి ఎలా ఉంది అని కాశీ అడుగుతారు. అవుట్ ఆఫ్ డేంజర్, కానీ బ్లడ్ లాస్ అయింది, తనకి బ్లడ్ ఇవ్వాలి అని అంటారు. ఓకే సార్, అతనిది ఏ బ్లడ్ గ్రూప్ అని అడుగుతారు. అతనిది బి పాజిటివ్ అని అంటారు. సార్ నాది ఓ పాజిటివ్, నేను ఇస్తాను సార్ అని కాశీ ఇస్తూ ఉంటాడు. ఇంకప్పుడే ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తికి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళు కూడా వస్తారు. ఎవరు ఎవరు నువ్వు, అర్ధంతరంగా నా బిడ్డని చంపేయాలనుకున్నావా అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కాశీని డబ్బులు డిమాండ్ చేస్తూ ఉంటారు. పాపం స్వప్నకి ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉంటే అప్పుడే శ్రీధర్ స్వప్నకి కాల్ చేస్తారు. హలో, ఎలా ఉంది కారులో ప్రయాణం అని అడుగుతారు. హలో, ఇక్కడ చాలా ఘోరంగా ఉంది, కాశీ ఒక అతన్ని యాక్సిడెంట్ చేశాడు వాళ్ళు అని చెప్పేలోపు శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అయ్యి పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు. ఇంకా వచ్చి అలా ఏమ్మా గొడవేంటి అని అడుగుతారు. చూడండి, యాక్సిడెంట్ చేసి కొంచెం రక్తం ఇచ్చి మమ్మల్ని వదిలించుకోవాలనుకుంటున్నారు అని అనేసరికి వాళ్ళు ఎలాంటి వాళ్ళో మాకు బాగా తెలుసు, మీకు కావాల్సిందేంటి డబ్బులే కదా, నేను ఇస్తాను, వెళ్ళండి, నా కూతుర్ని నా అల్లుణ్ణి ఇంకా ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఇంకా వాళ్ళు చెప్పినంత అమౌంట్ ఇచ్చేస్తాడు శ్రీధర్. ఒక్కసారిగా స్వప్న షాక్లో చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతారు శ్రీధర్. ఎన్నో రోజులైంది నువ్వు నన్ను నీ కూతురిగా అనుకుని, ఎప్పుడు నేను కష్టాల్లో ఉన్నా తిక్క కుదిరింది నీకు ఇలాగే అవ్వాలని వెటకారంగా చూసి నవ్వే నాన్న ఇప్పుడు మమ్మల్ని ఆపదలో కాపాడుకున్నాడు. ఇది చూస్తుంటే నువ్వేనా అనిపిస్తుంది అని అంటుంది స్వప్న. చూడు, నాకున్నది ఇద్దరు పిల్లలు, కార్తీక్, స్వప్న. వాడు పెద్ద కొడుకైతే నువ్వు నా చిన్ని ముద్దుల కూతురివి, అలాంటిది నిన్ను నేను ఎందుకు కాపాడుకోకుండా ఉంటాను? కాకపోతే ఇన్ని రోజులు బయటపడలేదు, ఇప్పుడు నీకోసం బయటపడ్డానంతే అని అంటారు శ్రీధర్. ఇంకా వెంటనే పాపం స్వప్న వచ్చి శ్రీధర్ని హక్ చేసుకుంటుంది. శ్రీధర్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా కాశీ తన జాబ్ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. జ్యోత్స్న ఎలా అయినా కంపెనీని ప్రాఫిట్స్కి తీసుకురావాలి, అసలు ఆ ఎంప్లాయీస్ ఎంత చెప్పినా నా మాట వినరు, ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి, అలా జరిగితే కానీ అర్థం కాదు అని క్రూయల్ ప్లాన్ వేసుకుంటుంది జ్యోత్స్న. ఏంటే తెగ ఆలోచించేస్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతారు. అదే గ్రానీ, కంపెనీని లాభాల్లోకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది జ్యోత్స్న. ఏముందే, వాళ్ళతో నువ్వే సర్దుకోవాలి, వాళ్ళతో పని చేయించుకో, వాళ్ళకి కొన్ని టార్గెట్స్ ఇవ్వు, వాళ్ళని ఏదో ఒకటి చేసి పని చేసేలా చెయ్యి, ముక్కు పిండైనా పని చేయించుకో అని అంటుంది పారిజాతం. చూడు గ్రాని, నీలా నేను పాత చింతకాయ తొక్క ఆలోచనలతో ఉండను, నేను అప్డేట్ అయ్యాను, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
రేపటికి రేపే మన ఫ్యాక్టరీ ఫైర్ యాక్సిడెంట్ జరగాలి అని అంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావే హా అని అంటుంది. అవును గ్రానీ, ఇప్పుడు ఎలాగో నష్టాల్లో ఉంది, ఈ విషయం ఇంకా మార్కెట్లో ఎవరికీ తెలీదు. ఇప్పుడు ఆ సత్యరాజ్ కంపెనీ రెస్టారెంట్స్కి ఫైర్ యాక్సిడెంట్ జరిగేలా షార్ట్ సర్క్యూట్ అరేంజ్ చేశామనుకో, అప్పుడు కంపెనీ నష్టాల్లో ఎలా వెళ్ళిపోయిందో అందరూ ఆలోచిస్తారు. Because fire accident జరిగాక రెప్యుటేషన్ ఎలాగో దెబ్బతింటుంది కదా, ఎంప్లాయీస్లో సగం మంది పైకి పోతారు కదా, మిగతా సగం మందినైనా హైర్ చేసుకోవచ్చు, కాంపెన్సేషన్గా కొన్ని లక్షలు వాళ్ళ మొహంపై పడేయచ్చు. ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి రికార్డ్స్ అన్నీ తగలబడిపోతాయి కాబట్టి ఇంకా తాతయ్య కూడా నన్ను ఏమీ అనలేరు. రెస్టారెంట్కి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఎలా అయినా 1 మంత్ నాకు టైం సరిపోదని చెప్పి నేను అనుకున్న ఎంప్లాయీస్ని హోటల్లో హైర్ చేసుకుంటాను, అప్పుడు నేను అనుకున్నది సాధిస్తాను, ఇన్సూరెన్స్ కూడా మనకి బాగానే వస్తుంది కదా అని అంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది పారిజాతంకి. నీ ఐడియాలు వింటుంటే నా తల తిరుగుతున్నాయే, వద్దమ్మా ఇలాంటి వద్దే అని అంటుంది. గ్రానీ, నువ్వు చెప్తావా వెళ్ళి తాతయ్యకి? లేదు కదా, నేనే చూసుకుంటాను. నేను ఆల్రెడీ ఒక మనిషితో మాట్లాడి పెడతాను, నువ్వు వెళ్ళు. ఈ విషయం ఎక్కడైనా లీక్ చేసావనుకో, ఆ ఐడియా ఇచ్చింది నువ్వేనని తాతయ్యతో చెప్తాను, అప్పుడు తాతయ్య చేతిలో నీకు అని అంటుంది. అమ్మో వద్దు, నోరు మూసేసా, నాకేం తెలీదు, నేను నిన్నేం అడగలేదు, నాకేం తెలీదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది పారిజాతం. తాత నాకు టార్గెట్ పెడతావా, డెడ్ లైన్ పెడతావా? ఇప్పుడు చూడు, నువ్వు హైర్ చేసిన సగం మంది ఎంప్లాయీస్ ప్రాణాలు పైకి పోతాయి అని క్రూవల్గా ఆలోచిస్తుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శివన్నారాయణ అలా ఇంకా ఫైల్స్ చూస్తూ ఉంటే దశరథ్ శివన్నారాయణ దగ్గరికి వచ్చి, నాన్న నేను ఆఫీస్కి వెళ్తాను, బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కదా అని అంటారు. సరే సుమిత్రను రమ్మను దశరథ అని అంటారు. ఇంక సుమిత్రని ఎలా పిలవాలా అని ఆలోచిస్తూ ఉంటారనమాట. వెంటనే దశరథ్ అయితే ఇంకా కార్తీక్ అప్పుడే అక్కడికి వస్తాడు. ఇదేదో మనకి ఉపయోగపడే విషయంలా ఉందే అని దశరథ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి అలా చూస్తున్నారు సార్, పిలవండి సార్, లేకపోతే నన్ను పిలవమంటారా? మేడం గారు, పెద్ద మేడం గారు అని పిలుస్తూ ఉంటాడు. ఇంక వెంటనే సుమిత్ర కిందకి వస్తుంది. పెద్ద మేడం గారు మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని అంటారు. సుమిత్ర అలా ఇంకా చూస్తూ ఉంటుంది దశరథ్ వైపు. ఇంకప్పుడే దశరథ్ సుమిత్ర దగ్గరికి వచ్చి ఫైల్ని తీసుకుంటారు.
అమ్మ సుమిత్ర, ఇవాళ బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం, నువ్వు కూడా బోర్డు మెంబర్వి కాబట్టి వస్తావా అని అడుగుతారు. లేదు మావయ్య గారు, నాకు కాస్త ఇబ్బందిగా ఉంది, అందుకే నేను రాలేను అని చెప్తారు. సరే అని వెళ్ళబోతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కార్తీక్ గుర్తు చేస్తాడు. ఇదేంటి మర్చిపోయారా సార్? ఎప్పుడైనా ఏదైనా ముఖ్యమైన పనిపై బయటకు వెళ్తుంటే సుమిత్ర గారి ఎదురు రమ్మని మీరే కదా అడుగుతారు. ఏం దశరథ్ సార్ మీరు కూడా మర్చిపోయారా అని అంటాడు కార్తీక్. ఇంకా దీప హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. అవును నిజమే, ఏంటి దశరథ నాకంటే గుర్తులేదు, నీకు గుర్తులేదా? అమ్మ సుమిత్ర నువ్వు ఎదురు రామ్మా అని అంటారు శివన్నారాయణ. ఇంకా సుమిత్ర అలా దశరథ్కి ఎదురు వస్తూ ఉంటే సుమిత్ర దశరథ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అది చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కార్తీక్ అండ్ దీపకి. జ్యోత్స్న మాత్రం నేను దూరంగా ఉంచాలనుకుంటే వీళ్ళు వీళ్ళిద్దరినీ దగ్గర చేయాలనుకుంటున్నారా అని కోపంగా చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా అలా దశరథ్ అండ్ శివన్నారాయణ ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. ఇంకా అలా దీప కార్తీక్ దగ్గరికి వచ్చి, బావా నాకు ఎంతో ఎంతో హ్యాపీగా ఉంది బావా, నిజంగా ఇలానే రోజు చేస్తే ఖచ్చితంగా నాన్న అమ్మ మళ్ళీ మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు అని అంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటాడు కార్తీక్ దీప వైపు. అప్పుడే జ్యోత్స్న, హలో వచ్చేసారా, ఇప్పుడే వస్తున్నాను అని జ్యోత్స్న బయలుదేరుతుంది. ఇంకా పారిజాతం నా మాట వినవే అని అంటుంది. చూడు నా దారికి అడ్డు తప్పుకో అని జ్యోత్స్న వెళ్ళిపోతుంది. అమ్మో ఇది ఏం చేస్తుందో ఏంటో అని టెన్షన్ పడుతుంటే, ఏంటి పారు ఇంత టెన్షన్ పడుతుంది, ఏదో చేయబోతుంది అర్థమవుతుంది అని ఇంకలా చూస్తూ ఉంటాడు కార్తీక్. ఇంకా జ్యోత్స్నని ఫాలో అవడం స్టార్ట్ చేస్తాడు కార్తీక్. జ్యోత్స్న కొంతమంది రౌడీల దగ్గరికి వెళ్తుంది. చూడండి ఇది అడ్వాన్స్, పని అయ్యాక మొత్తం అమౌంట్ ఇస్తాను, ఇప్పుడు నేను చెప్పింది చేయాలి. ఇవాళ రాత్రి రెస్టారెంట్లో నైట్ షిఫ్ట్ ఎంప్లాయీస్ అందరూ వర్క్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ అంతా హ్యాపీగా రెస్ట్ తీసుకొని నైట్ వచ్చే ఆ 50+ ఏజ్ ఉన్న ఎంప్లాయీస్ ఇవాళే పోతారు. ఫైర్ యాక్సిడెంట్ జరిగేలా చేయండి, షార్ట్ సర్క్యూట్లో ప్రాణాలు పోయాయని అందరూ అనుకోవాలి, నేను చెప్పిన విధంగా చేయండి అని జ్యోత్స్న ఆ రౌడీలకి పని పురమాయిస్తుంది. సరే మీరు చెప్పినట్టే చేస్తాం మేడం అని ఆ డబ్బులు తీసుకొని రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా జ్యోత్స్న సెట్ చేసిన రౌడీలు రెస్టారెంట్కి రీచ్ అవుతారు. ఇంకా సత్యరాజ్ రెస్టారెంట్లో ఇంకా ఫుల్గా నైట్ కూడా ఫుడ్ కోర్ట్లా ఉండడంతో కస్టమర్స్ అయితే రావడానికి అందరూ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. కస్టమర్స్ ఒక్కొక్కరు వస్తూ ఉంటే ఇంకా రెస్టారెంట్ అయితే బిజినెస్ అవుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా జ్యోత్స్న పంపించిన రౌడీలు దగ్గరికి వెళ్ళి ఇంకా కిచెన్లో నుండి బ్యాక్ డోర్ నుండి వెళ్ళి అక్కడ ఉన్న కొన్ని కరెంట్ వైర్స్ని కావాలనే అన్ప్లగ్ చేస్తూ ఉంటారు. అండ్ అది మాత్రమే కాదు, ఫైర్ యాక్సిడెంట్కి అవ్వాల్సిన విషయాలన్నీ ఇంకా మొత్తం ఆ వాల్స్ అంతా డీజిల్ వేయడం, కావాలనే వాళ్ళు ఫైర్ని క్రియేట్ చేయడం చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా మాస్క్ పెట్టుకొని అక్కడికి కార్తీక్ వస్తాడు. ఒక్కసారిగా రౌడీలు షాక్ అయిపోతారు. ఇంకా కార్తీక్ వెంటనే వాళ్ళందరినీ ఫుల్గా కొట్టి ఇంకా అలా కార్తీక్ అయితే అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా కాపాడతాడు. కానీ ఈ ప్రాసెస్లో కొంచెం ఫైర్ అనేది వెళ్ళడంతో కిచెన్లో మంటలు అంటుకుంటాయి. ఇంకా కస్టమర్స్ అందరూ భయం భయంగా రెస్టారెంట్ బయటికి పరుగులు పెడుతూ ఉంటారు. ఇంకా అలా కొంతమంది ఫైర్ ఇంజిన్ వాళ్ళందరూ వచ్చి ఎక్స్టింగ్విషర్స్ వచ్చి ఇంకా ఫైర్ని కంట్రోల్లోకి తీసుకువస్తారు. ఈ విషయం తెలుసుకున్న శివనారాయణ అండ్ దశరథ్ అయితే పరుగు పరుగున రెస్టారెంట్కి వస్తారు. ఇంకా అందరూ ప్రాణాలతో బ్రతికి బయటపడతారు. అసలు ఏమైంది? ఎప్పుడు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటాం కదా, మరి ఈసారి ఎందుకు ఇలా జరిగింది అని అడుగుతారు. సార్ మాకు అదే అర్థం కావట్లేదు సార్ అని అంటారు. ఇంకా వెంటనే అలా అందరూ చూస్తూ ఉంటే కార్తీక్ అక్కడికి వస్తాడు. తాతయ్య జరిగిందేంటో నేను చెప్తాను అని చెప్పి ఇంకా వెంటనే అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట కార్తీక్. ఏమైంది చెప్పు కార్తీక్, ఎందుకు నా దగ్గర ఇంకా మొహమాట పడుతున్నావు అని అడుగుతారు. ఇదంతా కావాలనే ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసింది మావయ్య తాతయ్య అని అంటాడు కార్తీక్. ఒక్కసారిగా దశరథ్ అండ్ శివనారాయణ షాక్లో ఉండిపోతారు. ఏంటి ప్రీ ప్లాన్డా, ఎలా కార్తీక్ అని అడుగుతారు దశరథ్. కావాలంటే ఈ వీడియో చూడండి అని కార్తీక్ ఎప్పుడైతే జ్యోత్స్న రౌడీలతో మాట్లాడుతుందో ఇంకా వీడియోనైతే తీసుకుంటారు. ఒక్కసారిగా వీడియో చూసి షాక్ అయిపోతారు శివనారాయణ అండ్ దశరథ్. ఇంకా అలా జ్యోత్స్న తాతయ్య అంటే అది కాదు తాతయ్య అననేలోపు శివనారాయణ జ్యోత్స్న చెంప పగల కొడతారు. ఛీ, మనిషిలా ప్రవర్తించావా నువ్వు? అంటే నీ స్వార్థం కోసం, నీకు లాభాలు రావడం కోసం ఇంతలా బరి తెగిస్తావా? మనుషుల ప్రాణాల్ని తీయాలనుకుంటావా? మృగంలా మారుతావా? తప్పు జ్యోత్స్న, నువ్వు చేసింది తప్పు కూడా కాదు, పాపం. ఇప్పుడు ఎవరి ప్రాణాలు పోలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ప్రాణాలు పోతే ఎవరిది బాధ్యత? చూడు, నువ్వు నా విషయంలో చేసింది చాలా ఘోరమైన తప్పు కాబట్టి నిన్ను ఈ కంపెనీ నుండి, ఇంటి నుండి వెలివేస్తున్నాను. వెళ్ళిపో, వెళ్ళి నీకు నచ్చిన చోటు బ్రతుకు, నీకు ఈ కుటుంబం లేదని అనుకో అని అంటారు. తాతయ్య, ఇంత విషయానికి అంత పెద్ద శిక్ష, what is this తాతయ్య అని అంటుంది జ్యోత్స్న. చూడు, నాకందరూ సమానమే. నేను వాచ్మెన్ని ఎలా ట్రీట్ చేస్తానో సీఈఓని కూడా అలాగే ట్రీట్ చేస్తాను. నా ట్రీట్మెంట్లో ఎలాంటి మార్పు ఉండదు. కాబట్టి నువ్వు హాస్టల్లో ఉంటావో పీజీలో ఉంటావో ఇంటికి దూరంగా ఉండు, కంపెనీకి కూడా దూరంగా ఉండు అని ఇంకలా జ్యోత్స్నకి పెద్ద శిక్షని విధిస్తారు శివన్నారాయణ.
కార్తీక్, రేపటి నుండి సీఈఓగా నువ్వే ఉండాలి, బాధ్యతలన్నీ నువ్వే తీసుకోవాలి అని చెప్పి శివన్నారాయణ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా కార్తీక్ అలా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీపా కార్తీక్ శివన్నారాయణ దగ్గరికి వచ్చి, సార్ మీరు నాకు చాలా పెద్ద బాధ్యతని అప్పచెప్పారు. ఒకప్పుడు నేను సీఈఓని అయ్యుండొచ్చు, కానీ నేను ఉండడం కరెక్ట్ కాదు అని అంటారు. చూడు, నువ్వే మన కంపెనీకి మన రెస్టారెంట్కి ఏమీ కాకుండా కాపాడావు. నీ వల్లే ఇవాళ చాలా ప్రాణ నష్టం అవ్వాల్సినది తగ్గింది. కాబట్టి చెప్తున్నాను, నువ్వే ఈ పదవికి అర్హుడివి, నువ్వే సీఈఓ అవుతున్నావు. నీకోసం అపాయింట్మెంట్ లెటర్ని కూడా నేను తీసుకొచ్చి పెట్టాను దశరథ అని అంటారు. ఇంకా దశరథ అలా వస్తారనమాట అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని. ఇవాటి నుండే నువ్వు హ్యాపీగా సీఈఓగా ఉండు, నీకు సంబంధించిన అన్ని విషయాలు నేను చూసుకుంటాను అని చెప్పడంతో కార్తీక్ దీప ఇంకా అలా చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి స్కూల్ అయిపోయి వచ్చిన శౌర్య, నాన్న నువ్వు సీఈఓ కదా, సీఈఓ కదా అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శౌర్య. శౌర్య ఆనందాన్ని చూస్తూ కార్తీక్ దీప ఇద్దరు సంతోషంగా ఫీల్ అయ్యి ఇంకా సీఈఓ బాధ్యతల్ని తీసుకుంటాడు హ్యాపీగా కార్తీక్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.